హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా. సో ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, అర్హతలు ఏంటి, ఎవరెవరికి పథకం వర్తిస్తుంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ మహిళలందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద శుభవార్త చెప్పారు. ఆయన ప్రకటించిన సూపర్ 6 హామీల్లో మహిళలకు ఎక్కువగా ఉపయోగపడే పథకం ఆడబిడ్డ నిధి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 18 నుండి 59 సంవత్సరాల వయసులోని అన్ని కులాల మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు నేరుగా ఖాతాల్లో జమవుతుంది. దీనికోసం తప్పనిసరిగా ration card, Aadhaar card, bank లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలి. వయసు ఆధార్లో సరైనదిగా ఉండాలి. కాబట్టి ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా చెక్ చేస్తారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే డబ్బులు త్వరగా వస్తాయి. అందుకే ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది. ఈ పథకం తల్లికి వందనం, పెన్షన్ లేదా ఇతర పథకాలతో సంబంధం లేదు, అవి వేరే. అయితే ప్రభుత్వం అమలు చేసే 6 దశల ధృవీకరణ షరతులు కూడా ఇక్కడ వర్తిస్తాయి. 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు వాడితే, 4 చక్రాల వాహనం ఉంటే, కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తే, పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉంటే, కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం ఉంటే, లేదా నెల జీతం గ్రామాల్లో 10,000 రూపాయలు, పట్టణాల్లో 12,000 రూపాయల కంటే ఎక్కువైతే ఈ పథకం రాదు. కాబట్టి ఎవరికైనా ఈ షరతుల్లో సమస్య ఉంటే ఇప్పుడే సరి చేసుకోవాలి. మీటర్ల లింకులు క్లియర్ చేయండి. వాహనం మీ పేరులో ఉంటే మార్చండి. ఈ పథకం నెలాఖరులో దరఖాస్తుల అవకాశం ఉండే అవకాశం ఉంది. అంటే మనకు ఈ ఆగస్టు చివరి వారంలో అప్డేట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ పథకాన్ని సెప్టెంబర్లో ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరూ మిస్ కాకండి. ముందుగానే ration, Aadhaar, account, eKYC, NPC link అన్నీ రెడీ చేసుకోండి. ఈ విధంగా అర్హులైన ప్రతి మహిళకు ప్రభుత్వం సంవత్సరానికి 18,000 రూపాయలు అందించబోతుంది. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.